గౌరవనీయులు శాసనసభ్యులు మన ఎమ్మెల్యే గారికి స్వాగతం, సుస్వాగతం. సార్, ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క చెల్లి, అన్న, తమ్ముళ్ళు అందరూ మీ అభిమానంగా వచ్చిన వాళ్ళు, పొలం నుంచి, టౌన్ నుంచి వచ్చిన వాళ్ళు కాదు, డబ్బులు కాసుకొని వచ్చిన వాళ్ళు కాదు. మీ అభిమానానికి, మీ అభిమానంగా వచ్చిన ప్రజలు మన అక్క చెల్లి. ఈరోజు గంట ఊర్లో అశేష ప్రజలందరూ కూడా ఇక్కడికి విచ్చేశారు. ఈ జన సముద్రాన్ని చూస్తా ఉంటే పలమనేరులో వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగిరిపోయిందని కనిపిస్తుంది. ఈరోజు ఎన్నికల ప్రచార భాగంలో ఇక్కడికి విచ్చేసేందుకు స్థానికంగా ఉన్నటువంటి జాఫర్ గారు, బాబన్న, అదేవిధంగా మున్నాబాయ్, అదేవిధంగా లోకేష్, అదేవిధంగా మహేష్, అదేవిధంగా చాలా మంది మళ్ళీ నా దయచేసి మళ్ళీ మా పేర్లు చెప్పలేం, మీ పేర్లు చెప్పలేం, దయచేసి ఎవరు అలగదు నా మీద. ఇక్కడికి విచ్చేసినటువంటి వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను.
ఈరోజు మీ అందరికీ కూడా అక్క చెల్లెమ్మలకు, అవ్వతాతలకు, యువతకు నేను తెలియపరిచేది ఒక్కటే, మీరందరూ కూడా గమనించండి. జరిగిన ఐదు సంవత్సరాల పరిపాలనలో, జరిగిన ఈ ఐదు సంవత్సరాల జగనన్న పరిపాలనలో మిమ్మల్ని అడుగుతా ఉన్నా, మీకు మంచి జరిగిందా లేదా అడుగుతా ఉన్నా అక్క, మిమ్మల్ని అందరికీ కూడా జరిగిందా లేదా? ఈ రోజు ప్రతిపక్షం వాళ్ళు ఎన్నికల కోసం ఓట్లు అడుక్కునేదానికి ఊర్లలోకి వస్తా ఉన్నారు. వాళ్ళు వచ్చి మేము అధికారంలోకి వస్తే ఏమో చేస్తామని చెప్తా ఉన్నారు. వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు నువ్వు మంత్రిగా ఉన్నప్పుడు ఏం చేశావని అడుగుతా ఉన్నారని ఈ రోజు మిమ్మల్ని అందరినీ కూడా అక్క ఏమైనా చేశాడా అని అడుగుతా ఉన్నా, ఏమైనా చేశాడా అని అడుగుతా ఉన్నా. ఈ రోజు ఒకటే గుర్తుపెట్టుకోండి, మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కటే చెప్తా ఉన్నారు, నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత మీకు ఇచ్చినటువంటి మాట నేను నిలబెట్టుకున్నానా లేదా? అవ్వ ఒక్క నిమిషం తమ్ముడు, ఒక్క మాట చెప్తానమ్మా. అవ్వ తాత పెన్షన్ దగ్గర నుంచి చిన్న పిల్లల స్కూల్కి వెళ్ళే పిల్లల దగ్గర వరకు అవ్వ తాతకు పెన్షన్ ప్రతి నెల ఒకటో తేదీ ఇంటికి తెచ్చిచ్చాడా లేదా జగన్ అడుగుతా ఉన్నా. ఈ రోజు మీరు గుర్తు పెట్టుకోండి, మళ్ళీ ఒకటో తేదీ అవ్వ తాతకు పెన్షన్ ఇంటికి రావాలంటే జగనన్న ముఖ్యమంత్రి కావాలా. పొరపాటున చంద్రబాబు నాయుడు లేదా తెలుగుదేశం నాయకులు చెప్పే మాయ మాటలు నమ్మితే హామీలు మొన్నటికి మొన్న జగనన్న నాలుగో తేదీ పలమనేరుకు వచ్చినప్పుడు చెప్పాడు, గుర్తుందా అని అడుగుతా ఉన్నా. ఎన్నికలప్పుడు ఏం చెప్పాడు చంద్రబాబు నాయుడు? అక్క చెల్లెళ్ళారా, మీరు కుదువ పెట్టిందే బంగారము తీసుకొచ్చి మీ బీరువాలో పెడతామని చెప్పాడు కదా, చెప్పాడా లేదా? ఎవరికైనా తెచ్చిచ్చాడా అని అడుగుతా ఉన్నా. ఇచ్చాడా? ఒకటి గుర్తు పెట్టుకోండి, ఈ రోజు యువత ఎంతో మంది ఉన్నారు. ఆ రోజు ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తామన్నాడు చంద్రబాబు నాయుడు. అన్నిటికన్నా ముఖ్యంగా మీరు గుర్తు పెట్టుకోవాల్సింది ఒకటే ఒకటి, ఈ రోజు ఈ గంటా ఊర్లో కావచ్చు, గంటా ఊరు కాలనీలో కావచ్చు, అన్నిటికీ కూడా నేను ఒక్కడే చెప్తాను అందరికీ కూడా, మన ప్రభుత్వంలో ఎన్ని ఎన్ని ఇండ్లు కట్టాం, ఎన్ని ఇండ్లు మంజూరు చేశాం, ఎంత మందికి స్థలాలు ఇచ్చాం? గత ప్రభుత్వంలో ఇండ్లు కట్టిస్తామని చెప్పి మీ దగ్గర డబ్బులు కట్టించుకొని ఇండ్లు కట్టించారా అని అడుగుతా ఉన్నా నేను. కట్టించారా ఇండ్లు? మళ్ళీ అలాంటి పరిస్థితి రాకుండా ఉండాలి అంటే జరగబోయే ఎన్నికల్లో ఫ్యాను గుర్తుకు ఓటు వేయాలి. ఫ్యాను గుర్తుకు ఓటు వేసి మీరందరూ కూడా స్థానికంగా ఇక్కడ వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను ఎగరిస్తే జగనన్న అక్కడ ముఖ్యమంత్రి అవుతాడు. జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రోజు నడి రోడ్లో మీ అందరికీ మాటిస్తా ఉన్నా, పూర్తి పూర్తిగా ఈ కాలనీలో కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి.